కొన్ని కొన్ని కేసుల్లో ఎక్కడో తీగ లాగితే ఇంకెక్కడో డొంక కదులుతుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ కేసుకు సంబంధించి బెజవాడలో తీగ లాగితే నేపాల్లో డొంక కదిలిందట. ఈ కేసుకు సంబంధించిన ముఖ్య కీలక అనుచరులు అంటే వంశీ ముఖ్య అనుచరులు ఎవరైతే ఉన్నారో కొమ్మ కోట్లు ముగ్గురు మొత్తం ఈ కేసులో సంబంధించిన వాళ్ళు మొత్తం అందరూ నేపాల్లో ఉన్నారట. రాత్రిపూట సైలెంట్గా ఫోన్లు చేసి మాట్లాడుకుంటున్నారట. కేసుల వివరాలు అలాగే పోలీసుల కదలికల మీద కూడా ఆరాధిస్తున్నారట. దీన్ని మొత్తానికైతే పోలీసులు తెలుసుకున్నారు, వాళ్ళు నేపాల్లో ఉన్నారు అనే విషయాన్ని అయితే పసిగట్టారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మిగిలిన నిందితులు నేపాల్లో తిరుగుతున్నట్లు తెలిసింది. ఈ కేసులో ఇంకా అరెస్ట్ కావాల్సిన ప్రధాన నిందితుల్లో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ముఖ్య అనుచరుడు కొమ్మ కోటేశ్వరరావు అలియాస్ కోట్లు ఒకరు, అతడితో పాటు మరికొంతమంది నేపాల్లో ఉన్నారు అనేది పోలీసులు సమాచారం అందింది. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది నిందితులుండగా వంశీ, వెలినేని శివరామకృష్ణ ప్రసాద్, గంటా వీర్రాజు, నిమ్మ చలపతి, వేల్పూరు వంశీ బాబులను అరెస్ట్ చేశారు. ఇప్పటికే ప్రస్తుతం వాళ్ళంతా విజయవాడలోని జిల్లా జైల్లో ఉన్నారు. ఏ ఫైవ్గా ఉన్న ఓలుపల్లి మోహన్ రంగారావు అలియాస్ రంగాను గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి వ్యవహారంలో సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని కిడ్నాప్ కేసులో పీటీ వారెంట్పై కోర్టులో హాజరుపరచడానికి పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఈ కేసులో రంగాతో పాటు కోర్టులది కూడా సమాన పాత్ర. సత్యవర్ధన్కు సంబంధించిన మొత్తం సమాచారాన్ని కోర్టులే సేకరించి రంగాతో పంచుకున్నట్లు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇప్పుడు వంశీ జైల్లో ఉన్నారు, ఆయనకి బెయిల్ కూడా రావట్లేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది కిడ్నాప్కి సంబంధించి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు గనక పోలీసులకి చిక్కితే అసలు ఏం జరిగింది అనేది గనక వీళ్ళ వీళ్ళ నోట్లోంచి అసలు విషయాలు వస్తే అప్పుడు ఈ కేసుకు మరింత బలం చేకూరినట్టు అయితే అవుతుంది. ఆ వంశీని బయటికి రాకుండా పూర్తిగా ఆయనకి శిక్ష పడడానికి కూడా ఈ సాక్ష్యాలు చాలా ఉపయోగపడతాయి. అందుకే పోలీసులు సీరియస్గా దృష్టి పెట్టారు. నేపాల్లో ఉన్న ఉన్న వీళ్ళని ఎలాగైనా ఇక్కడికి రప్పించే ప్రయత్నం అయితే మొదలుపెట్టారట.